ఏమండి, ఏం చేస్తున్నారు? టీవీ చూస్తున్నారా?
టీవీలో చాటింగ్ చేస్తున్నాను.
ఎందుకంటే అలా కోప్పడిపోతున్నారు?
అవునే మరి, టీవీ చూస్తుంటే టీవీ చూస్తున్నారా, సినిమాకి వెళ్తాను, ఎవడో వస్తాడు, సినిమాకి వచ్చారా అంటాడు. ఆఫీసులో అలా మంచినీళ్ళు తాగుతుంటే మంచినీళ్ళు తాగుతున్నారా, కళ్ళు
మంచి వేడి మీద ఉన్నట్టున్నారు.
ఏమైందిరా?
యా టీవీ చూస్తున్నారా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
జ్యోతి,
ఆ ఏంటి?
అలే బయట చల్లగా ఉంది, కడుపులో ఆకలేస్తుంది, ఏదైనా వేడివేడిగా చెయ్యి.
మీకోసం వేడివేడిగా ఏంటండి, చల్ల చల్లగా చేసి తీసుకొస్తాను, మీరు వెళ్ళి కూర్చోండి, సరేనా?
ఇదేట్రా వేడివేడిగా అంటే చల్ల చల్లగా వెళ్తుంది. చెప్పని ఏదో తేని కడుపుట్టు మండిపోతుంది.
ఏమండి ఇదిగోండి,
ఇదేంటి వేడి వేడిగంటే చల్ల చల్లగా అన్నావు, పచ్చికాయ కూర ముక్కలన్నీ కోసి తెచ్చావేటే?
డైటింగ్ ఫుడ్ అండి.
డైటింగా?
స్లిమ్ అవుదామని,
ఓలే, ఇక నువ్వు స్లిమ్ అవునాకే ఉంది, మొత్తం అంతా కలిపితే కేజీ కండ ఉన్నావు. ఇప్పుడు ఇలాంటివన్నీ తిని ఆ కేజీ కండ పోయిందనుకో, అస్థి పంజరానికి తోలు కప్పినట్టు ఉంటావే.
జీరో ప్యాక్ అవుదామని.
ఇలా పట్టుకో,
ఎక్కడికండి?
నువ్వు జీరో ప్యాక్ అవుతున్నావు కదా, నా ప్యాక్కి తగ్గదాన్ని చూసుకోవాలి వెళ్ళి. ఇదో పెద్ద పని నాకు ఇప్పుడు.
అట్లుంటుంది మనతోని.
లేకపోతే శుభ్రంగా దేవుడిచ్చింది తినకుండా డైటింగ్లు గీటింగ్లు అంటలు పచ్చికాయ కూర ముక్కలు. లే లేదో శుభ్రంగా వేడి చేసి తీసుకురా.
ఓరి దీని అసలు.